నవంబర్లో అమెరికాలో ఎలక్షన్లు అయినప్పుడు డొనాల్డ్ ట్రంప్ గెలిచిండు. అయితే అమెరికన్ రాజ్యాంగం ప్రకారంగా నవంబర్లో ఎలక్షన్లు అయితే కానీ జనవరిలో అతను ప్రమాణ స్వీకారం చేస్తాడు. ఈ లోపే నవంబర్లో గెలిచినాక మన గౌతమ్ అదాని, మన దేశ పారిశ్రామికవేత్త గౌతమ్ అదాని అమెరికాలో లక్ష కోట్ల రూపాయలతోటి, అంటే దాదాపు పదిహేను బిలియన్ల డాలర్లతోటి నేను అక్కడ బిజినెస్ చేయడానికి వస్తున్నాను అని చెప్పి ట్వీట్ చేసిండు. చేస్తే దానికి డొనాల్డ్ ట్రంప్ కూడా ఆహ్వానించిండు. అయితే అప్పుడు ఒక మనకు ఒక అది వచ్చింది, స్పెక్యులేషన్ వచ్చింది. ఏంటంటే గౌతమ్ అదాని మీద ఫెడరల్ కేసులో న్యూయార్క్లోని ఫెడరల్ కోర్టులో కేసు ఫైల్ అయింది. అతని మీద ఛార్జ్ షీట్ కూడా అయింది, సమన్లు కూడా ఇష్యూ అయినాయి. అతన్ని అరెస్ట్ చేసే ఆస్కారం కూడా ఉంది. అమెరికాకు పోతే అరెస్ట్ చేస్తారు ఖచ్చితంగా, ఎందుకంటే అది క్రిమినల్ కేసు. అయితే దాని నుంచి ఇప్పుడైతే అదాని ఈ విధంగా ప్రకటించిండో అప్పుడు అందరూ ఊహించారు, మన దేశంలో కూడా చాలామంది ఊహించారు, ఇంకా గౌతమ్ అదాని కేసు కొట్టేస్తారు, ట్రంప్ గెలిచిండు కదా, ట్రంప్ ట్రంప్ పెట్టుబడులను కూడా ఆహ్వానిస్తున్నాడు కదా, గౌతమ్ అదాని పెట్టుబడులు పెడతా అంటున్నాడు, మోదీతోటి ఉన్న ఫ్రెండ్షిప్ సహకరిస్తుండొచ్చు, దాంతో అదాని మీద కేసు ఎత్తేస్తారని ఊహాగానాలు వచ్చాయి. కానీ దాదాపుగా పది నెలలు అయింది ప్రమాణ స్వీకారం చేసి డొనాల్డ్ ట్రంప్. కానీ మన గౌతమ్ అదాని మాత్రం వాళ్ళ కంపెనీలు మాత్రం ఎక్కడ కూడా సంద సందడి లేదు. అమెరికాలో వాళ్ళు పెట్టాలనుకున్నటువంటి పెట్టుబడుల గురించి ఎక్కడ కూడా సమాచారం లేదు. అంటే పూర్తిగా విరమించుకున్నారు. ఎందుకంటే ఇప్పుడు గౌతమ్ అదాని అమెరికాకి వెళ్తే అరెస్ట్ చేస్తారు అక్కడ, ఇంకా కేసు కొట్టేయలేదు. అతన్ని మన దేశం కాపాడుతుంది. గౌతమ్ అదానికి సమన్లు కూడా ఇవ్వకుండా మన దేశం ఒక విధంగా మోదీ ప్రభుత్వం కాపాడుతుంది. అంటే మన దేశంలో ఇప్పుడు చాలామందికి ఒక ప్రశ్న వస్తుంది. చాలామంది అసలు LIC లో ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు తీసుకున్నాడు అదాని అంటే అదంతా పెట్టుబడి, అతనికి ఏమవసరము, అతను ఏదో వాళ్ళు పెట్టుబడి పెట్టిరు దాంట్లో లాభాలు వస్తాయి అని మన మోదీ అభిమానులంతా కొట్టుకుంటున్నారు సోషల్ మీడియాలో. అసలు వాస్తవం అది కాదు. గౌతమ్ అదానికి ఇప్పుడు అమెరికా నుంచి ఫండింగ్ రావడం లేదు. ప్రపంచంలోనే అత్యంత ఆర్థిక వ్యవస్థ అయినటువంటి అమెరికా నుంచి ఫండింగ్స్ రావడం లేదు. అమెరికాలో చాలా సిస్టమ్స్ చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తాయి. ఏదైనా ఒక బ్రైబరీ కేసులో ఉన్న వ్యక్తికి ఫండింగ్స్ ట్రాన్స్ఫర్ కావు అమెరికా నుంచి. ఇప్పుడు ఏమైందంటే గౌతమ్ అదానికి ఎంతసేపు ఇక్కడ సరౌండింగ్ చిన్న చిన్న కం కంట్రీల నుంచి బిజినెస్ మాత్రమే చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. దాంతో అతనికి ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతున్నాయి. దాన్ని మన ప్రభుత్వం కొంత తీరుస్తున్నా కూడా అతను ఇంకా కొన్నిటికి డబ్బులు కట్టాల్సిన అవసరం ఉన్నప్పుడు డబ్బులు దొరకడం లేదు బయట నుంచి. దాంతో అతనికి LIC నుంచి ప్రభుత్వము LIC నుంచి ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఇప్పించింది. ఇక్కడ ఏం తప్పు ఉండదు, ఎల్ఐసికి ఏమీ నష్టం జరగదు. చాలామంది అనుకుంటున్నారు ఎల్ఐసి దివాలా తీస్తుంది, ఎల్ఐసి దివాలా తీసే పరిస్థితి లేదు. ఇలాంటివి ముప్పై ఐదు వేల కోట్లు కాదు, లక్ష కోట్లు ఇచ్చినా కూడా ఎల్ఐసి దివాలా తీయదు. కానీ ఒక డబ్బు అయితే ఒకవేళ అది తిరిగి రాకపోతే ఇబ్బందే కదా ఎల్ఐసికి. అలాగే మనం చాలామంది ఆలోచించడం లేదు, కానీ ఇప్పుడు అదానీ చేతిలో ఎన్నో ఎయిర్పోర్ట్లు, సీపోర్ట్లు, చాలా పెద్ద ఆర్థిక వ్యవస్థ ఉంది. ఇండియన్ ఆర్థిక వ్యవస్థ ఒక విధంగా అదాని చేతిలో చాలా ఎక్కువగా ఉంది. ఇప్పుడు ఒక అలాంటి వ్యక్తి అదాని ఈరోజు అమెరికాకి వెళ్ళలేడు. అటువంటప్పుడు ఈ రేపు ఒకవేళ మోదీ ప్రభుత్వానికి కానీ సరైన మెజార్టీ ఇప్పుడు కూడా తక్కువ ఉంది, ఇంకా భవిష్యత్తులో ఇంకా సరైన మెజార్టీ రాకనో లేక మోడీ ప్రభుత్వం పడిపోతున్నో అప్పుడు మన దేశ ఆర్థిక వ్యవస్థ పూర్తిగా దెబ్బతినే అవకాశాలు ఉంటాయి. మన యువత ఎందుకు దీని మీద దృష్టి సారించడం లేదో నాకు అర్థం కావడం లేదు. ఒకే వ్యక్తి చేతిలో మన దేశ సంపద అంతా పెట్టడం అనేది ఎంత కష్టమైన పనో ఇప్పుడు ఆలోచిస్తూ ఆలోచించండి మీరు. ఒక వ్యక్తి ఈరోజు ఎటువంటి ఆర్థిక వ్యవస్థ ఆరు లక్షల యాభై కోట్లకు అధిపతి అయినటువంటి ఒక వ్యక్తి ఈరోజు అమెరికాకు వెళ్ళలేడు. అక్కడ వెళ్తే అరెస్ట్ అవుతారు. అప్పుడు మన ఆ కంపెనీలన్నీ ఏం కావాలా, ఆ కంపెనీల పరిస్థితి ఏంది? రేపు ఒకవేళ మోదీ ప్రభుత్వం కానీ రాకపోతే, మోదీ ప్రభుత్వం రాకపోతే అదానికి దిక్కెవరు? అదాని చేతిలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వ వ్యవస్థలన్నీ ఏం కావాలా, మన ఆర్థిక వ్యవస్థ ఏం కావాలా? ఇది ఒకసారి ఆలోచించుకుంటే ఎంతో భయమేస్తుంది. కానీ మన దేశంలో ఎవరికి కూడా దాని మీద అవగాహన లేదేమో అనిపిస్తుంది. ఎవరు కూడా ఇంతవరకు కూడా ఇలాంటి విషయాల గురించి ఎవరు మాట్లాడడం లేదు. ఇది మన యువతకు చాలా, మన దేశానికి ఇది చాలా చెడ్డ పేరు తెస్తుంది. భవిష్యత్తులో మన దేశం ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. యువత మేలుకోండి, మీ మీరు మీ చేతుల్లోనే ఉంది మన దేశ గౌరవం. మన దేశ గౌరవాన్ని కాపాడండి. మనము ఏ చర్యలు తీసుకుంటే ఇలాంటి వ్యాపారవేత్తల చేతుల్లోకి మన దేశం వెళ్ళిపోకుండా ఉంటుందో ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. నా వీడియోలు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.